ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. devaprasna స్వాగతం. dhanassu రాశి. ఈ dhanassu రాశిలో మూలాక్షత్రం నాలుగు పాదాలు, పూర్వాషాఢ నాలుగు పాదాలు, ఉత్తరాషాఢ మొదటి పాదం ఉంటాయి. మీ అందరికీ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం ఆగస్టు నెల పదహారు నుంచి ముప్పై ఒకటి వరకు ఎలా ఉండదో చూద్దాం. మిత్రులు, మీ అందరికీ మూడు ముఖ్యమైనటువంటి సూచనలు. ఈ నెలలో గణపతి నవరాత్రులు, మహాలక్ష్మి వ్రతం రెండు ఉన్నాయి. ఇరవై ఏడవ తారీఖు నుంచి గణపతి నవరాత్రులు, అలాగే ముప్పై ఒకటో తారీఖు నుంచి సెప్టెంబర్ పద్నాలుగు దాకా మహాలక్ష్మి వ్రతం. ప్రతి సంవత్సరంలాగా ఈ సంవత్సరం కూడా ఈ గణపతి నవరాత్రుల్లో ప్రతిరోజు సహస్రమోదక హోమం, అలాగే ముప్పై ఒకటి నుంచి పద్నాలుగు తారీఖు వరకు సాగేటువంటి మహాలక్ష్మి వ్రతం, ప్రతిరోజు లక్ష్మీ హోమాలు ఇవన్నీ జరుగుతాయి, సామూహికంగా జరుగుతాయి. ఎంతో శక్తివంతమైన రోజులు. ఈ రోజులో లక్ష్మీ అమ్మవారిని ఆరాధన చేయడం మూలంగా సకల శుభాలు పొందుతారు. వివరాలన్నీ కూడా ఈ పద్దెనిమిదవ తారీఖు తర్వాత వీడియోలు అందజేస్తాను, చూడండి. అలాగే నెలకి రెండు సార్లు జరుగుతున్నటువంటి నవగ్రహ సహితంగా నక్షత్ర పరిహార హోమాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ ఈ ఆగస్టు రెండవ భాగంలో జరిగే హోమాలు ఇరవయో తారీఖున జరుగుతాయి. లైవ్ టెలికాస్ట్ వస్తుంది, చూడండి. అంటే ముఖ్యమైన ఈవెంట్స్ ఇరవై ఇరవై ఏడు నుంచి గణపతి నవరాత్రులు, ముప్పై ఒకటి నుంచి మహాలక్ష్మి వ్రతం. తప్పకుండా మీరు కూడా చేసుకోండి, మహాలక్ష్మి వారి అనుగ్రహం పొందండి. వీడియోలు అందజేస్తాను, చూడండి. ఈ పదిహేను రోజులు ఎలా ఉండదో చూద్దాం. నైన్ ఆఫ్ సోర్డ్స్, ఇంకొకటి తీస్తాను. హ్యాంగ్డ్ మ్యాన్, ఇంకొకటి తీసుకుందాం. ఫైవ్ ఆఫ్ సోర్డ్స్. యుద్ధంలో చేస్తున్న వాళ్ళకి చివరిదాకా మనం గెలుస్తాము అనేటువంటి నమ్మకం ఉంటుంది. మన దగ్గర వెపన్స్ కానీ, మన దగ్గర సపోర్ట్ కానీ ఇవన్నీ కూడా. అలాగే అప్పులవుతున్న ఏదైనా పరిస్థితి దిగజారుతున్నప్పుడు మనకి ఎంతో కొంత చివరిదాకా మనకి చూద్దాం చూద్దాం అని ధైర్యం ఉంటుంది. ఈ ధైర్యం ఉంటుంది, కానీ మనోవేదన, మానసిక ఒత్తిడి తీవ్రమైపోతుంది. ఇరవై ఐదో తారీఖు దాకా మీకు అనుకూలంగా లేదు. ఇరవై ఐదు వరకు వ్యతిరేకిస్తుంది. ఒకసారి మీ జాతకం చూపించుకొని పరిహారం చేయాలంటే పరిహారం చేయించుకోండి. ముఖ్యంగా అర్ధాష్టమ సంతోషం నడుస్తుంది, అనుకూలం కాదు. తొమ్మిదో స్థానంలో రాహు కూర్చొని స్థిమితంగా ఉండనీయడు, అందువల్ల జాగ్రత్తగా ఉండండి. వ్యతిరేక ఫలితాలు ఎదుర్కొనే అవకాశం ఉంటుంది. ఇరవై ఐదో తారీఖు దాకా తీవ్ర ఒత్తిడి ఉంటుంది. మీ ప్రయత్నం మీరు చేయండి. ఇరవై ఐదు తర్వాత మీకు అనుకూల వాతావరణం వచ్చి కోరుకుని పొందే అవకాశం, సక్సెస్ వచ్చే అవకాశం ఉంటుంది. మీ జాతకం మాత్రం చూపించుకోండి ఒకసారి అవసరమైతే. అనుకూలంగా లేదు. ఇరవై ఐదు దాకా వ్యతిరేకిస్తుంది. మానసిక ఒత్తిడి, మనోవేదన, అన్ని రకాలుగా ఇబ్బందులు ఉంటాయి. మీ పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్. మీ past three of swords, present four of wands, future death. Death card card తీసుకోవాలి.
Two of wands. మీ పాస్ట్లో మనసు బాధ కలిగిన సంఘటనలు, కొంత వ్యతిరేకత, కొంత ఇబ్బంది, మానసిక ఒత్తిడి, ఇష్టం లేని అనుకూలం కాని పనులు, అనుకూలం కాని సంఘటనలు, అనుకూలం కాని డిస్కషన్లు, ఇవన్నీ కూడా మీ పాస్ట్. ప్రజెంట్లో కొంత మార్పు కోరుకుంటారు. Change of location, change of job, change of place ఇలాంటివి. కొంత జాయ్ఫుల్గా వాతావరణం ఉంటుంది, కానీ జీవితంలో అనేక రకాల మార్పులు వస్తూ ఉంటాయి. అందులో వచ్చే మార్పులను ఆస్వాదించాలి. కొన్ని సందర్భాలు మంచి ఉండొచ్చు, చెడు ఉండొచ్చు, మంచి కానీ చెడు కానీ ఏదైనా కానీ. మీకు మొట్టమొదటి మనం ఇరవై ఐదు తారీఖు అనుకూలంగా లేదనుకున్నాం కదా, ఇరవై ఐదు తారీఖు నుంచి కొంత మార్పు వస్తుంది. మీ ప్రాబ్లం ఏదైనా ఉన్నప్పుడు దాన్ని మీరు అప్రోచ్ అయ్యే విధానంలో కొన్ని మార్పులు వస్తూ ఉంటాయి. నెమ్మదిగా అనుకూల వాతావరణం వస్తుంది. ఫ్యూచర్ కార్డులో మీకున్నటువంటి సమస్యలు తీరుతాయి. ఈ పదిహేను రోజుల తర్వాత మీకున్న సమస్యలు తీరుతాయి, అనుకూల వాతావరణం వస్తుంది. చాలా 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 బాగుంటుంది. కుటుంబపరంగా సామాజికంగా ఎలా ఉంటుంది? కుటుంబపరంగా క్వీన్ ఆఫ్ సోర్డ్స్, సామాజికంగా మెజిషియన్. కుటుంబంలో అనవసరం మాటలు మాట్లాడద్దు, అనవసరం ఆర్గ్యుమెంట్లు, అనవసరం స్టేట్మెంట్లు ఇవ్వద్దు. దీని మూలంగా ఘర్షణ వాతావరణం పెరిగి మీరు చెడ్డవారిగా గుర్తింపబడే అవకాశం ఉంటుంది. స్వార్థపరుడుగా చెడ్డవారిగా గుర్తించే అవకాశం ఉంటుంది. అందులో అనవసరంగా మాట్లాడద్దు, అనవసరం స్టేట్మెంట్ ఏమి ఇవ్వద్దు. సామాజికంగా గుర్తింపు వస్తుంది, గౌరవం వస్తుంది, సౌమ్యుడు, మంచివాళ్ళు, మర్యాద వస్తుంది. అన్ని రకాలుగా చాలా అనుకూలమైన వాతావరణం, సామాజికంగా చాలా బాగుంటుంది. ఉద్యోగం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? Ten of pentacles. ఇరవై ఐదో తారీఖు తర్వాత బాగుంది, ఇరవై ఐదు దాకా అనుకూలంగా లేదు, బాగానే ఉంటుంది, చెప్పుకునే ఇబ్బందులు ఏమి ఉండవు, అనుకూల వాతావరణం ఉంటుంది, మంచి ఫ్రెండ్స్, మంచి కొలీగ్స్, మంచి గైడెన్స్ అన్నీ ఉంటే బాగుంటుంది అంతా. ఉద్యోగం లేని వాళ్ళ పరిస్థితి ఏమిటి? టెంపరెన్స్. తొందరపడద్దు ఉద్యోగం మార్పు కోసం. ఉద్యోగంలో ఉండి ప్రయత్నం మారే ప్రయత్నం చేస్తున్న వాళ్ళు, ఉద్యోగం లేని వాళ్ళు కొంచెం change of place, change of location అవకాశం ఉంటుంది. అది తీసుకోవాలా వద్దా అది ఆలోచించి నిర్ణయం తీసుకోవాలి. ఉద్యోగ వ్యాపారం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? స్టార్. అనవసరంగా వేరే వాళ్ళ కోసం మీ పనులు మానుకు ఏ పని చేయొద్దు, మీ పని మీరు చేసుకోండి. వేరే వాళ్ళ కోసం, గొప్పల కోసం, మెచ్చుకోల కోసం ఏం చేయొద్దు, మీ పని మీరు చేసుకోవడం మీకు ఉత్తమమైన సూచన. ఆర్థికంగా ఎలా ఉంటుంది? డెవిల్. డెవిల్ కార్డు కార్డు తీసుకోవాలి. ఎస్ ఆఫ్ కప్స్. మోసపోయే అవకాశం ఉంటుంది, జాగ్రత్తగా చూసుకోండి. మీ బ్యాంక్ అకౌంట్ అవన్నీ పాస్వర్డ్స్ అవి సెట్ చే రీసెట్ చేసుకోండి. మీకు ఏపీకే ఫైల్స్ ఓపెన్ చేసి ఫ్రాడ్ అవి లింక్స్ మోసం పోయి డబ్బులు మోసపోయే అవకాశం ఉంటుంది, పెద్ద మొత్తాల్లో మోసపోయే అవకాశం ఉంటుంది. చాలా జాగ్రత్తగా ఉండండి, చాలా చాలా జాగ్రత్తగా ఉండండి. ఎవరికి అప్పు ఇవ్వద్దు, జేబులో క్యాష్ పెట్టి తిరగద్దు, క్రెడిట్ కార్డ్స్ అని కూడా ఇంట్లో పెట్టుకోండి, ఊరికి జేబులో పెట్టి ఎక్కువ క్యారీ చేయొద్దు. ఆరోగ్యపరంగా ఎలా ఉంటుంది? ఇబ్బంది ఏమి ఉండదు, జస్టిస్ ఇబ్బంది ఏమి ఉండదు. ఏదైనా ముఖ్యమైన సంఘటన జరుగుతుందా? Wheel of fortune. సమస్యలన్నీ తీరుతాయి. ఇరవై నాలుగు ఇరవై ఐదు తారీఖు తర్వాత అన్ని సమస్యలు తీరుతాయి. మీ విద్య, విజ్ఞానం, తెలివి గుర్తింపు వస్తుంది. ఇరవై ఐదు దాకా మాత్రం మీకు అనుకూలంగా లేదు. ఇరవై ఐదు తారీఖు తర్వాత అన్ని సమస్యలు తీరుతాయి, ప్రశాంతమైన వాతావరణం వస్తుంది, అన్నీ బాగుంటాయి.
మగవారి ప్రత్యేకమైన సూచన ఏమైనా ఉందా? ఎంపరర్. ఆడవారి ప్రత్యేకమైన సూచన ఏమైనా ఉందా? King of wands. వైవాహిక జీవితం ఎలా ఉంటుంది? ఫైవ్ ఆఫ్ పెంటికల్స్. సంతానపరంగా ఎలా ఉంటుంది? త్రీ ఆఫ్ కప్స్. విద్యార్థి పిల్లలకి ఎలా ఉంటుంది? Seven of cups. మగవారికి కొంత పర్వాలేదు, జీవితాన్ని ఎంజాయ్ చేయాలి, బాధ్యతలు తీసుకోవాలి, గౌరవం పోకుండా కాపాడుకోవాలి. ఇరవై తారీఖు దగ్గర ఎలాంటి ఒత్తిడి ఉంది. ఇరవై తారీఖు తర్వాత నెమ్మది నెమ్మదిగా మీకు సర్దుకుంటూ ఉంటుంది. ఇరవై తారీఖు దగ్గర మాత్రం మీరు జాగ్రత్తగా ఉండాలి, మీ గౌరవం కాపాడుకునే ప్రయత్నం చేయండి, బాధ్యత ఇది కూడా విస్మరించద్దు. ఆడవారు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. అనవసరంగా మీకు చెడ్డగా మాట్లాడుకోవడం, అనవసరం మాటలు మాట్లాడడం, మిమ్మల్ని రెచ్చగొట్టి మీరు మాట మాట్లాడదాన్ని హైలైట్ చేసి మాట్లాడడం, ఇలాంటి సంఘటనలు జరుగుతూ ఉంటాయి. కొంచెం మౌనాన్ని ఆశ్రయించండి, అనవసరంగా దేంట్లో కూడా తలదొచ్చద్దు. వైవాహిక జీవితంలో పర్వాలేదు, సమస్యలు ఏమి ఉండవు, ఉన్న సమస్యలు తీరతాయి, ప్రశాంతంగా ఉంటారు, హ్యాపీగా లైఫ్ ఎంజాయ్ చేసే ప్రయత్నం చేస్తారు, అనుకూల వాతావరణం అంతా ఉంటుంది. సంతానపరంగా కూడా ఎలాంటి చిక్కులు ఇబ్బందులు ఏం లేవు, సంతానం శుభాలు కలుగుతాయి, సంతానపరంగా బాగుంటుంది, అనుకూల వాతావరణం ఉంటుంది. విద్యార్థుల పిల్లలు వాస్తవంలో ఉండండి, ఎవరితో మిమ్మల్ని కంపేర్ చేసుకోవద్దు. వాళ్ళకి అంత ప్యాకేజ్ జాబ్ వచ్చింది, నాకు ఎంత ప్యాకేజ్ జాబ్ వచ్చింది, ఇలాగ అలాగా అనుకోవద్దు. క్యాంపస్ ఇంటర్వ్యూ రాలేదు, వస్తుంది, కంగారేం పడక్కర్లేదు, రాకపోతే జీవితం అయిపోద్ది, బయట జాబ్ వెతుక్కోవచ్చు, అలా అనుకోవాలి. నక్షత్రాల వారిగా తీసుకుంటే మూల వాళ్ళకి ఎలా ఉంటుంది? ఫోర్ ఆఫ్ పెంటికల్స్. పూర్వాషాఢ వాళ్ళకి ఎలా ఉంటుంది? ఏస్ ఆఫ్ వ్యాండ్స్. ఉత్తరాషాఢ మొదటి పాదం వాళ్ళకి ఎలా ఉంటుంది? Seven of cups. మూల నక్షత్రం వాళ్ళకి బిజీగా ఉంటారు, ఆలోచన తెగవు, ఏ పని చేయాలి ఎలా చేయాలి అర్థం కాని పరిస్థితి, ముఖ్యమైన నిర్ణయాలు ఏం తీసుకోవాలో అర్థం కాదు. ఇరవయో తారీఖు ఎలాంటి నిర్ణయాలు తీసుకోవద్దు. ఇరవై తర్వాత ముఖ్యమైన నిర్ణయాలు ఏం తీసుకున్నా మీకు బాగుంటుంది. ఉద్యోగంలో మార్పు, స్థలం మార్పు, వాహనం మార్పు ఇలాంటివి ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా మూడో నాలుగో తారీఖు తర్వాత, అంటే నాలుగు రోజుల తర్వాత ఇరవయో తారీఖు తర్వాత అనుకూలంగా ఉంటుంది. పూర్వాషాఢ వాళ్ళు చాలా బాగుంటుంది, ఏ సమస్య ఉండదు, పట్టింది బంగారంలాగా ఉంటుంది, చాలా అనుకూలంగా ఉంటుంది, మాట విలువ పెరుగుతుంది. చిన్న చిన్న సమస్యలు ఇబ్బందులు ఉన్నా కానీ మీ గౌరవం భంగం లేకుండా కాలం గడుస్తుంది. ఉత్తరాషాఢ వాళ్ళు సామాన్యంగా ఉంటుంది, కష్టం కష్టానికి ఫలితం దక్కదు, ఏదో రకంగా అయ్యిందనిపించడం తప్ప గొప్పగా అద్భుతంగా ఏమీ ఉండదు, సామాన్యంగా సాగిపోతూ ఉంటుంది. పరిహారం ఏం చేయాలి? మూల వాళ్ళు ఏం పరిహారం చేయాలి? సిక్స్ ఆఫ్ వ్యాండ్స్. వీరభద్రుని ఆరాధన చేయండి. ఓం శ్రీం హ్రీం క్లీం వీరభద్రాయ సర్వగ్రహ శాంతిం కురు కురు స్వాహ జపం చేసుకోండి. పూర్వాషాఢ వాళ్ళు ఏం చేయాలి? పేజ్ ఆఫ్ వ్యాండ్స్. వటుక భైరవుని ఆరాధన చేయండి. ఓం హ్రీం బం వటకాయ ఆపదత్రణాయ కురుకుడకాయ బం హ్రీం ఓం స్వాహ జపం చేసుకోండి. ఉత్తరాషాఢ మొదటి పాదం వాళ్ళు ఏం చేయాలి? కింగ్ ఆఫ్ కప్స్. శివారాధన చేసుకోండి, వీటితో రుద్రాభిషేకం చేయించుకోండి, బాగుంటుంది. ఓం నమో భగవద్రాయ జపం చేసుకోండి, బాగుంటుంది. ఈ పరిహారం ఇరవై తారీఖు జరుగుతాయి. లైవ్ టెలికాస్ట్ వస్తుంది, చూడండి. శుభం భూయాత్.